Hi friends, good morning. ఈరోజు సాటర్డే కదా, ఇప్పుడు పూజ చేసుకున్నా. చలి పెడుతుంది, ఇంకా పూజ చేసుకొని ఇప్పుడే కాఫీ పెట్టుకున్నా. ఇంకా చూడండి, కాఫీ తాగుదామని చెప్పేసి ఇప్పుడే పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, ఈరోజు నా స్టవ్ని చూడండి, చిన్న ముగ్గు వేసుకోబోతుంది స్టవ్ మీద. స్టవ్ మీద చిన్న ముగ్గు వేసుకున్నా. తులసమ్మని చూపిస్తారా అండి? ఇంకా పిల్లలు ఎవరు లేవలే. ఇక చూడండి, తులసమ్మ ఇప్పుడే దీపం పెట్టుకున్నా తులసమ్మ కాడ. ఇంకా చలి పెడుతున్నా అని చెప్పి ఇప్పుడే వేడి వేడిగా కాఫీ పెట్టుకున్నా. ఇంకా తాగాలి టిఫిన్. అప్ప ఇంకా చూడండి, అప్పాలు చూడండి, నేను చేసి ఓన్లీ సకినాలు ఇంకా లడ్డూలు మీకు పెట్టినా కదా. ఇంకా చూడండి, నాకు వచ్చినాయి చూడండి, చూపిస్తాగండి మీకు. ఇవేమో సకినాలు, ఇవి మా చెట్టు జామకాయలు. ఇంకా తెంపిరు, ఇంకా ఆడ తెంపి ఆడ పెట్టేసినాము, పిల్లలు తింటారు అని చెప్పేసి. ఇవి నేను చేసిన లడ్డూలు ఇవ్వండి, టేస్ట్ అయితే సూపర్ అసలు లడ్డూలు. ఇవి ఇవేమో అరిసెలు, అదేమో పూస, ఇట్లా కూడా పూస ఉంది మా స్వామి కోసం, చిన్న పూస ఉంటుంది అది. ఇవేమో గ్యారప్పాలు. ఇది చూడండి, నేను చేసినవి రెండైతే నాకు వచ్చినాయి చూడండి ఎన్నో. మా కింద నుంచి అమ్మమ్మ పంపించింది, ఆ నుంచి మా అమ్మమ్మ పంపించింది. ఇంకా ఇవి ఉన్నాయి. ఇంకా టిఫిన్ ఏం చేయాలని చూస్తున్నా, చూస్తా టిఫిన్ చేస్తే చేస్తా లేదు. ఇంకేముంది ఈరోజు లంచ్ సాంబార్ చేసేస్తా. సాంబార్కి అయితే ఏం లేవు ఇంట్లో. ఇంకో చూడండి, సాటర్డే కదా, నాకు అక్కడ మొత్తం ఖాళీ నా మార్కెట్, ఏం లేవు. చూడాలి, కింద అమ్మమ్మ పోతుంది కదా, చేను పోతుంది కాబట్టి తెస్తుంది. ఇంకా పోయి ఏమైనా తెచ్చుకొని ఇంకా వంట చేసుకోవాలి. అందరికీ happy Saturday. శ్రీమాత్రే నమః. గోవింద గోవింద.